హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటి అంటే గులాబ్ జామ్ రెసిపీ. ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా ఫుడ్ అన్నం తిన్న తర్వాత మనకి స్వీట్ అయితే కంపల్సరీ ఉంటుంది, అది గులాబ్ జామ్. గులాబ్ జామ్ తినని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనమైతే చూసేద్దాం. నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఒక ప్యాకెట్కి ఒక కప్ అయితే పౌడర్ అయితే అవుతుంది. ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఉండలు ఉండల్లాగా లేకుండా ఒకసారి పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత అదే పిండిలో మనం వాటర్కి బదులు పాలు వేసి కలుపుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గట్టిగా చేయితో పిండిని మిక్స్ చేయకుండా ఓన్లీ ఫింగర్స్తోని స్మూత్గా పిండిని అయితే కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ పిండిలాగైతే అస్సలు కలపకూడదు. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి పిండి అయితే మొత్తం స్మూత్గా అవుతుంది. ఈ పిండిని ఒకసారి మళ్ళీ ఫింగర్స్తోని కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఆ బాల్స్ చేసేటప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేయకూడదు. మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసాం కదా, మళ్ళీ చేతులకి ఆయిల్, నెయ్యి అలాంటివి ఏం పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి చేతులకి పిండి కూడా అంటుకోకుండా స్మూత్గా వచ్చేస్తాయి బాల్స్ అయితే. బాల్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ కాకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. మంట కూడా మీడియంలోనే ఉండాలి. మీడియంలో మంట పెట్టుకొని మనం చేసిన బాల్స్ని వేసుకొని అన్నీ కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ గులాబ్ జాములని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం చేసుకున్న గులాబ్ జాములన్నీ ఇలానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి ఒక కప్పు పౌడర్ అయితే అవుతుంది కదా. స్వీట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక కప్పుకి 2 కప్పుల షుగరు, 2 కప్పుల వాటర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. షుగర్ కొంచెం తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు 1.5 కప్పు షుగర్ అయితే సరిపోతుంది. మనం ఈ షుగర్ సిరప్ని ఒక 2-3 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా పాకం రావాల్సిన పని అయితే లేదు. మనం చేసిన గులాబ్ జాములన్నీ ఈ పాకంలో వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం తీసి చూస్తే ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటాయి గులాబ్ జాములు అయితే.